Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే కడప జిల్లా అధ్యక్ష బాధ్యతలు లోకేష్ ఎవరికి ఇవ్వబోతున్నారు అనేది ఈరోజు మనం పెడుతున్న టైటిల్. ఎందుకంటే ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం ఆ టాపిక్ తీసుకోవడం జరిగింది. ఈరోజు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక టీడీపీ ఖాతాలో పడిన తర్వాత వైసీపీ అక్కడ కనీసం డిపాజిట్ కూడా దక్కించుకోలేని పరిస్థితిలో ఒక ఘోర పరాజయాన్ని మూటగట్టుకున్న తర్వాత కడప కేంద్రంగా ఏ ఇష్యూ వచ్చినా రాష్ట్ర వ్యాప్తంగా అది ఒక హాట్ టాపిక్ అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఇష్యూ వార్తలో నిలుస్తోంది. దానిలో భాగంగానే ఈరోజు మనం చూసినట్లయితే కడప అధ్యక్ష బాధ్యతలను లోకేష్ ఎవరికి ఎవరికి ఇవ్వబోతున్నారు అనేది ఒక కీలకమైన అంశంగా మారింది. ఆల్రెడీ కడప అధ్యక్షుడిగా అక్కడ శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు, మాధవీరెడ్డి భర్త. సో ఇక ఆల్రెడీ ఆయన కడప అధ్యక్ష బాధ్యతలు నిర్వహిస్తూ వస్తున్నారు కాబట్టి ఇక కొత్త వారిని అక్కడ నియమించేందుకు అటు పార్టీ అధిష్టానం కూడా పావులు కదుపుతూ వస్తుంది. ఈ క్రమంలోనే అక్కడ అనేక మంది పేర్లు తెర మీదకి వస్తూ ఉన్నాయి. చాలా మంది రేస్లో కూడా ఉన్నారు చాలా. అయితే ఇలాంటి వాళ్ళలో వీళ్ళని సాగ్రిగేట్ చేసి ఒక వ్యక్తికి అక్కడ ఆ పదవి ఇవ్వాలి అంటే ఇప్పుడున్న ఇది టైంలో ఇది ఒక నిర్ణయం అనేది, ఈ నిర్ణయం కత్తి మీద సామే. ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పాను, కడపలో ఏ ఇష్యూ జరిగినా అది వార్తాంశం అవుతుంది, ఏ చిన్న ఇష్యూ జరిగినా అది వార్తల్లోకి ఎక్కుతూ ఉంది. ఎందుకంటే మనకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి ప్రతిప అధికారంలో ఉన్న సమయంలో వైనాడ్ కుప్పం అనే నినాదాన్ని తీసుకెళ్ళి కుప్పం మున్సిపాలిటీని కైవసం చేసుకొని, ఆ తర్వాత పెద్దిరెడ్డి లాంటి వాళ్ళకి ఆ బాధ్యతలు అప్పగించి, భరత్ లాంటి వాళ్ళకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తానని చెప్పేసి, ఇక కుప్పానికి అనేక నిధులు పారించి ఎన్నో రకాలుగా అక్కడ చంద్రబాబు నాయుడిని, ఆయన ఫ్యామిలీని, ఆయన టీంని హ్యూమిలేట్ చేసే ప్రయత్నం చేశారు. కనీసం తను అక్కడ సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష నేతగా, అందెన్న ముఖ్యమంత్రిగా పనిచేశారు అదే నియోజకవర్గం నుంచి. కానీ ఆ నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు తన సొంత నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయాలంటే కూడా ఆయన హ్యూమిలేట్ చేసిన పరిస్థితి. పార్టీ నేతల మీద కేసులు, కాడర్ మీద కేసులు, ఇలా కుప్పాన్ని ఒక అరాచకాలకు అడ్రస్గా మార్చిన ఘనత అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి, ఆయన అదుపాజ్ఞల్లో పనిచేసిన పెద్దిరెడ్డికే దక్కుతుంది. ఎప్పుడైతే ఎమ్మెల్సీ కోట ఏదైతే పట్టభద్రుల కోట ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయో ఆ ఎన్నికల్లో పదకొండు జిల్లాలను కవర్ చేస్తూ జరిగిన ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంటే మొత్తం ఆ పదకొండు జిల్లాలని కవర్ చేస్తూ జరిగిన ఆ ఎన్నికల్లో మూడు సీట్లు టీడీపీ కైవసం అయ్యాయి. ఆ రోజు రాంభూపాల్ రెడ్డి లాంటి వాళ్ళు పులివెందుల నుంచి కూడా రిప్రజెంట్ చేసి గెలవడం జరిగింది. అప్పటి నుంచి టీడీపీ కూడా అందుకు పోటీగా వైనాడ్ పులివెందుల అనే నినాదాన్ని తీసుకుంది. సో లోకేష్ పాదయాత్ర కానీ, చంద్రబాబు నాయుడు పెట్టిన ఎలక్షన్ ఎన్నికల ప్రచార సభలు కానీ, పవన్ కళ్యాణ్ పర్యటనలు కానీ ఆ స్థాయిలో హిట్ అయ్యాయి. అటు షర్మిల అండ్ then జగన్మో షర్మిల అండ్ సునీత ఇద్దరూ కలిసి జగన్మోహన్ రెడ్డికి ఏదైతే వైఎస్ వివేకా హత్య కేసులో అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా చేసిన ప్రచారం వాళ్ళకంటే ఎక్కువగా వీళ్ళకే లాభించింది, కూటమి ప్రభుత్వానికి కూటమికే లాభించింది. సో ఓవరాల్గా ఆ ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి మెజారిటీ తగ్గింది ఆయనకు, కడపలో అవినాష్ రెడ్డి కూడా మెజారిటీ తగ్గింది. మొత్తానికైతే చావు తప్పి కన్నులొట్టబోయిన పరిస్థితిని కల్పించగలిగారు why not Pulivendula అనే నినాదంతో. అయితే కేవలం ఆ నినాదం తీసుకోవడమే కాదు, తమ పని అయిపోయిందని కాడి కింద పడేయడమే కాదు, పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది.
పూర్తిగా చాలా సీరియస్గా క్షేత్రస్థాయిలో వైనాడు పులివెందుల అనే నినాదాన్ని తీసుకెళ్తా ఉంది టీడీపీ. స్ట్రాటజిక్ ప్లే చేస్తూ ఉన్నారు లోకేష్ అండ్ టీం. అక్కడ మనం చూసినట్లయితే ఆర్డర్లో చూసినట్లయితే, ఒక సీక్వెల్ ఆఫ్ ఆర్డర్లో చూసినట్లయితే మొన్నటి ఎన్నికల్లో జగన్ మీద పోటీ చేసి బీటెక్ రవి ఓడిపోయారు. కడప ఎంపీగా భూపేష్ రెడ్డి పోటీ చేస్తే లాస్ట్ మినిట్లో అక్కడ మనం చూస్తే లోకల్గా ట్రయాంగిల్ ఫైట్ జరిగింది. సో షర్మిల ఓట్ బ్యాంక్ చీలిక కారణంగా భూపేష్ రెడ్డి కూడా ఓడిపోయి అవినాష్ రెడ్డి గెలవడం జరిగింది. కానీ లోకేష్ అంటే మాత్రం అంతే సీరియస్గా కడప మీద ఫోకస్ పెట్టింది. అది జగన్మోహన్ రెడ్డి కంచుకోట. అక్కడ ఏ చిన్న ఇష్యూ జరిగినా వార్తాంశమే అవుతుంది. ఇక వాటర్ బోర్డు ఎలక్షన్స్ వస్తే బీటెక్ రవి పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ మీద పగదీర్చుకునే ప్రయత్నం చేశాడు. తను ఎన్నో ఇబ్బందులు పాలు చేస్తే దానికి అన్నిటికీ రిటార్డ్ ఇచ్చే ప్రయత్నం చేశారు ఆయన. అంతేకాదు కడప మున్సిపాలిటీ విషయంలో దాన్ని ఎలాగైనా కైవసం చేసుకునేందుకు మాధురి లాంటి వాళ్ళు ఎంత ప్రయత్నం చేశారో కూడా మనకు తెలిసిందే. సో వీళ్ళంతా కూడా ఈరోజు టీడీపీకి ఎసెట్స్. అక్కడ ఒక ఎమ్మెల్సీగా ఉన్న ఒక రాంభూపాల్ రెడ్డి కావచ్చు, కడప ఎమ్మెల్యేగా గెలిచిన మాధవిరెడ్డి కావచ్చు, ఆమె వాయిస్ కావచ్చు, శ్రీ గ్రౌండ్ రియాలిటీస్లో పార్టీ కోసం పనిచేస్తూ వస్తున్న శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, ఇక పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి సంగతి తేలుస్తానంటున్న బీటెక్ రవి కావచ్చు. సో కలిసి కట్టుగా వీళ్ళంతా ఎక్కడ ఆ పాత తరాన్ని పక్కన పెట్టి ఒక మంచి టీంని ఫామ్ చేసుకున్నారు. ఈ టీం చాలా చేసే ప్లాన్ కానీ ఆ దాని ఎగ్జిక్యూషన్ కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటూ వస్తుంది. అందుకే ఏ చిన్న ఇష్యూ వచ్చినా అది టీడీపీ ఖాతాలోనే పడుతున్న పరిస్థితి అయితే ఉంది. వాటర్ బోర్డు ఎలక్షన్స్లో అయితే నిద్ర లేకుండా చేశారు బీటెక్ రవి జగన్మోహన్ రెడ్డికి. అదే సమయంలో మొన్నటికి మొన్న ఏదైతే టీడీపీ మహానాడు నభూతో నభవిష్యత్ అన్నట్టుగా కూడా టీడీపీ మహానాడుని వీళ్ళు నలుగురు కలిసి నిర్వహించడం జరిగింది. అంత సక్సెస్ చేసి చూపించారు జగన్మోహన్ రెడ్డి అడ్డాలో. అది జరిగిన కొద్ది రోజులకే జగన్మోహన్ రెడ్డి పంతానికి పోయి జెడ్పీటీసీ ఉప ఎన్నిక మీద పట్టుబట్టారు. ఒంటిమిట్ట కావచ్చు, పులివెందుల కావచ్చు, దాన్ని కూడా అదే స్థాయిలో తమ ఖాతాలో వేసుకున్నారు. అది చిన్న విజయంగా మనం చెప్పలేము, ఒక భారీ విజయాన్ని నమోదు చేసుకున్నారు. ఆరు వందల సీట్లకి వైఎస్ఆర్సీపీని పరిమితం చేయలేరు ఈ టీం అంతా కలిసి. సో అందుకే చాలా జాగ్రత్తగా లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు ఈ అంశం మీద ఫోకస్ పెడతా ఉన్నారు. నెక్స్ట్ టార్గెట్ కడప మున్సిపాలిటీ, ఆ తర్వాత సారీ పులివెందుల మున్సిపాలిటీ, ఆ తర్వాత పులివెందుల ఎమ్మెల్యే అన్న విధంగా వాళ్ళు one by one one by one కొట్టుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈరోజు చూసినట్లయితే అలాంటి సందర్భంలో ఈరోజు అధ్యక్షుడిని మార్చాల్సిన సందర్భం ఉంది. సో కొత్త వ్యక్తికి అక్కడ బాధ్యతలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. శ్రీనివాస్ రెడ్డిని మరోసారి కంటిన్యూ చేయాలనే ఆలోచన కానీ కంటిన్యూ అవుదామనే ఆలోచన కూడా ఆయనకి లేదు. ఎందుకంటే ఆల్రెడీ మాధవిరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయనకి చాలా కీలక బాధ్యతలు కూడా ఉన్నాయి. ఇక ఇవాళ చూస్తే మొన్నటి ఎన్నికల్లో లాస్ట్ మినిట్ వరకు జమ్ములమడుగు ఇన్ఛార్జిగా ఉన్నారు ఎవరంటే భూపేష్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి సోదరుడి కొడుకే ఆయన. అయితే లాస్ట్ మినిట్లో పొత్తుల్లో భాగంగా ఆ సీట్ ఆదినారాయణ రెడ్డికి వెళ్ళిన కారణంగా భూపేష్కు జమ్ జమ్ములమడుగు నుంచి పక్కన పెట్టి కడప ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఓడిపోయారు, బట్ ఆదినారాయణ రెడ్డి గెలిచారు. అయినా సరే పూర్తి స్థాయిలో జమ్ములమడుగు నుంచి ఇన్ఛార్జిగా భూపేష్ రెడ్డే కొనసాగుతూ ఉన్నారు. అలాంటి భూపేష్ రెడ్డి కూడా ఈరోజు అక్కడ రేస్లో ఉన్నారు.
ఇక ప్రొద్దుటూరు నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించి పూర్తి స్థాయిలో కడపకు ఉక్కు ఫ్యాక్టరీ తేవాలని ఎన్నో రోజులు ఫైట్ చేసి ఎప్పుడూ వార్తలో ఉన్న ప్రవీణ్ రెడ్డి, ఉక్కు ప్రవీణ్ రెడ్డి అంటాం మనం ఆయన. సో ఆ ప్రవీణ్ రెడ్డి కూడా ఈరోజు రేస్లో కనిపిస్తూ ఉన్నారు. ఇక అంతేకాదు పుట్టా చైతన్య రెడ్డి ప్రజెంట్ ఆయన పొద్దుటూరు నుంచి, ప్రజెంట్ ఆయన కమలాపురం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు పుట్టా చైతన్య రెడ్డి. వీళ్ళు ముగ్గురు కూడా ఈరోజు రేస్లో ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. ఈ ముగ్గురిని మనం ఒకసారి గమనిస్తే వీళ్ళంతా చంద్రబాబు నాయుడు టీం కాదు, లోకేష్ టీం. సో అంత అగ్రెసివ్గా ఇప్పుడున్న యూత్ బ్యాచ్ పనిచేస్తున్నారు కాబట్టి పాతతరం నేతలను పక్కన పెట్టి ఈ ముగ్గురులో ఒకరికి అవకాశం ఇవ్వాలని లోకేష్ భావిస్తూ ఉన్నారు. వీళ్ళు ముగ్గురులో ఒకరికి జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఇస్తే అంతే అగ్రెసివ్గా పనిచేయగలరు, పులివెందుల మున్సిపాలిటీనైనా కొట్టగలరు, తర్వాత ఎమ్మెల్యేనైనా కొట్టగలరు అనేది ఈరోజు లోకేష్ అంచనా. అందుకే ఈ ముగ్గురు ప్రొఫైల్స్ కానీ ఈ ముగ్గురు పనితీరు మీద కూడా ఆయన ఫోకస్ పెట్టారు. గ్రౌండ్ రియాలిటీస్లో ఒపీనియన్ పోల్ కూడా తీసుకుంటా ఉన్నారు. పూర్తి స్థాయిలో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది, చెక్ చేయించుకుంటా ఉన్నారు అనేది పార్టీ నుంచి వస్తున్న సమాచారం. మొత్తానికైతే ఈరోజు మనం చూసినట్లయితే కడప అధ్యక్ష బాధ్యతలు అనేది నిజంగా చాలా సీరియస్ బాధ్యత ఇప్పుడున్న పరిస్థితుల్లో. మరి ఈ ముగ్గురు రేస్లో ఉన్న ముగ్గురు కూడా యూతే, యువక యువనేతలే. మరి ఆ బాధ్యతల్ని అంతే పర్ఫెక్ట్గా నిర్వర్తించాలి అంటే ఎంతో ఎఫెక్టివ్గా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. పార్టీ అధిష్టానం దగ్గర కూడా అంతే మార్కులు కొట్టేయాల్సిన అవసరం ఉంటుంది. ఏ చిన్న కారణంతో అటు ఇటు అయినా పార్టీ మొత్తం ఇప్పుడు దాకా సాధించిన విజయాలన్నీ కూడా మళ్ళీ బూడిదలో పోసిన పన్నీరే అవుతాయి. లోకేష్ అందుకే చాలా జాగ్రత్తగా ఈ అంశంలో ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Let's see మరి ఈ ముగ్గురులో ఎవరిని కడప అధ్యక్ష బాధ్యతలు వరించబోతున్నాయనేది, ఎవరి మీద లోకేష్ ఫోకస్ పెడతారనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.